కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం ఒక స్కామ్ అయితే, ఆ కాలేజీలు తీసుకున్న వారికి ఒక పెద్ద బొనాంజా ఇచ్చినాడు. ప్రైవేట్ పరం అయ్యాక ప్రైవేట్ పరం అయ్యాక అందులో పనిచేస్తా ఉన్న సిబ్బందికి గవర్నమెంట్ జీతాలు ఇస్తాడంట.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
రెండేళ్లకు నూట నలభై కోట్లు, నూట ఇరవై నుంచి నూట నలభై కోట్లు ఈయన ఇస్తున్నాడు.
ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా ఇది? ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా?
గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ బిల్డింగులు, గవర్నమెంట్ స్టాఫ్, గవర్నమెంట్ జీతాలు, కానీ ఓనర్స్ ఏమో ప్రైవేట్ వాళ్ళు. బొనాన్జా కాదా ఇది? స్కాముల్లో కూడా మరి అన్నిటికన్నా పెద్ద స్కామ్ కాదా ఇది?
ఎంతకు తెగించారా?
లాభాలేమో ప్రైవేట్ వాళ్లకు, భారమేమో గవర్నమెంట్కు, ప్రజలకు.